లోక్సభ ఎన్నికల ప్రచారం చేస్తున్న భాజపా స్టార్ క్యాంపెయినర్లు జాతీయ, అంతర్జాతీయ అంశాలను లేవనెత్తుతున్నారు. పదేళ్లలో ఎన్డీయే ప్రభుత్వం చేపట్టిన అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలతో పాటు కాంగ్రెస్ హయాంలో జరిగిన అవినీతి, అక్రమాలను ప్రస్తావిస్తున్నారు. ముఖ్యంగా పాకిస్తాన్లో ఆకలి కేకలను ఎత్తి చూపుతున్నారు. భారత్లోకి ఉగ్రవాదులను ఎగదోసిన పొరుగుదేశం ఇప్పుడు ఇతర దేశాల నుంచి వచ్చే పిండి దిగుమతుల కోసం ఎదురుచూస్తోందని ఎద్దేవా చేశారు.
కేంద్రంలో మూడోసారి అధికారంపై గురిపెట్టిన ప్రధాని నరేంద్ర మోదీ ఎన్నికల ప్రచారంలో దూకుడు పెంచారు. పదేళ్లలో ఎన్డీయే ప్రభుత్వం చేపట్టిన పనులు వివరించడంతో పాటు కాంగ్రెస్ హయాంలో జరిగిన అవినీతి అక్రమాలను ఎండగడుతున్నారు. తమ ప్రభుత్వ విధానాలు, పనితీరు ఫలితంగా ప్రపంచవ్యాప్తంగా దేశ ప్రతిష్ఠ పెరగడమే కాకుండా దేశ ఆర్థిక వ్యవస్థ రాకెట్ వేగంతో దూసుకుపోతుందని చెబుతున్నారు. దేశమే ప్రథమమనే లక్ష్యంతో పనిచేస్తున్న తమ ప్రభుత్వం దేశ ప్రజలకు తక్కువ ధరకే చమురు లభించేలా నిర్ణయం తీసుకున్నట్లు ప్రధాని మోదీ తెలిపారు. పనిలో పనిగా పాకిస్తాన్పై వ్యంగ్యాస్త్రాలు సంధించారు. మధ్యప్రదేశ్లో భాజపా అభ్యర్థుల తరపున ప్రచారంలో భాగంగా దమోహ్ సభలో పాల్గొన్న ప్రధాని మోదీ పాకిస్తాన్కు చురకలంటించారు. దేశంలోకి ఉగ్రవాదులను ఎగుమతి చేసిన పొరుగుదేశం ఇప్పుడు ఆకలితో అలమటిస్తోందని ప్రధాని మోదీ ఎద్దేవా చేశారు.
दुनिया के कितने ही देशों की स्थिति बहुत खराब है। कई देश दिवालिया हो रहे हैं। हमारा एक पड़ोसी जो aatank का सप्लायर था, वो अब आटे की सप्लाई के लिए तरस रहा है। यहाँ के मतदाता बड़े समझदार हैं। मैंने तो किसी का नाम नहीं दिया, लेकिन आपको बात पहुंच गई। ऐसे हालातों में हमारा भारत दुनिया में सबसे तेजी से विकसित हो रहा है।
ఉత్తరప్రదేశ్లో భారతీయ జనతా పార్టీ అభ్యర్థుల తరపున ప్రచారం నిర్వహించిన ఆ రాష్ట్ర సీఎం యోగి ఆదిత్యనాథ్ పాకిస్తాన్ ఆర్థిక సంక్షోభాన్ని ప్రస్తావించారు. ప్రధాని మోదీ 4 ఏళ్ల నుంచి 80 కోట్ల మందికి ఉచితంగా రేషన్ అందిస్తూ ఉంటే 23 కోట్ల జనాభా కలిగిన పొరుగుదేశం పాకిస్తాన్ ఆకలితో అలమటిస్తోందన్నారు.
चौधरी साहब ने इस बात को कहा था, भारत के विकास का मार्ग खेत और खलिहान से होकर के जाता है। अन्नदाता किसान का सम्मान होगा तब भारत का सम्मान बढ़ेगा। और यही तो कार्य प्रधानमंत्री मोदी जी ने किया। भारत 80 करोड़ लोगों को पिछले 4 वर्ष से फ्री में राशन की सुविधा दे रहा है और भारत से अलग हुआ पाकिस्तान मात्र 75 वर्ष में ही ऐसा हाल हो गया कि अब वहां भूख के लाले पड़ रहे हैं। 23 करोड़ कुल आबादी है वहां की, 23 करोड़ लोग भूखों मर रहे हैं और भारत 80 करोड़ लोगों को फ्री में राशन की सुविधा दे रही है अपने देश के अंदर।